చెన్నై మహానగరం శివార్లో చిన్న గ్రామం మాది. అమ్మానాన్నలు రైతు కూలీలు. మేం ముగ్గురం అన్నదమ్ములం. నేను రెండో వాణ్ణి. చిన్నప్పుడు మా ఇంటి చుట్టూ ఉన్న చెట్టు పుట్ట చుట్టూ తిరిగి ఆడుకునేవాళ్ళం. మా వాడ దాటి ఊళ్ళోకి వెళ్తే నడిమధ్యన ఓ మర్రి చెట్టు ఉండేది. ఓ రోజు దాని అరుగు మీదకి చేరి ఆడుకుంటున్నప్పుడు నన్ను కిందికి నెట్టేశారు. ఓ పెద్దాయన, నువ్వు ఆడుకునే చోటు ఇది కాదురా అని చేయి చేసుకోబోయాడు. ఏడుస్తూ వెళ్ళి నాన్నతో చెబితే, మనం అంటరాని వాళ్ళమయ్యా, అక్కడికి వెళ్ళకూడదు అన్నాడు. అదేమిటో అప్పుడు నాకు అర్థం కాలేదు. అదే కాదు, కిరాణా షాప్కి వెళ్ళి చాక్లెట్ కావాలని అడిగితే షాప్ అతను నేనిచ్చిన చిల్లర ఎందుకు విసిరి కొడతాడో, ఊరు తిరునాళ్ళప్పుడు రక్ష కట్టమంటే ఎందుకని తిట్టేవారో కూడా తెలిసేది కాదు. అవన్నీ అర్థం కావడానికి నేను టీనేజ్లోకి రావాల్సి వచ్చింది. వాటిని ప్రశ్నించేంత చైతన్యం కావాల్సి వచ్చింది. ఆ చైతన్యాన్ని నాకు చదువే ఇచ్చింది. ప్రాథమిక తరగతుల నుంచే మంచి విద్యార్థిగా పేరు తెచ్చుకున్నాను నేను. టీచర్లు ఎంతో ఆదరంగా చూసేవాళ్ళు. ఊళ్ళో సహపంక్తి భోజనానికి వెళ్ళి కుర్చీలో కూర్చుంటే పైకి లేపి దూరంగా కింద కూర్చోమన్న వాళ్ళే తెలుసు నాకు. అలాంటిది టీచర్లు తాము తెచ్చుకున్న టిఫిన్ బాక్స్ నాకు పెడుతుంటే ఆశ్చర్యపోయేవాణ్ణి. వాళ్ళ సూచనతోనే పదో తరగతిలోపే అంబేద్కర్ని, పెరియార్ ఈవి రామస్వామిని, నల్లజాతి యోధుడు మాల్కమ్ ఎక్స్ జీవితాన్ని చదివాను. ఇన్ని చదివినా ఇంటర్ తర్వాత పై చదువులకు వెళ్లేందుకు డబ్బులు లేక ఆగిపోవాల్సి వచ్చింది. అమ్మా నాన్నలతో పాటు నేను రైతు కూలీనయ్యాను. ఓ ఆర్టిస్టు దగ్గర గోడలకి సైన్ బోర్డులు రాసే పనికెళ్ళాను. రెండేళ్లు ఎంతో కొంత సంపాదించుకున్నాక చిత్రలేఖనం పైన ఆసక్తితో మద్రాసు ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో చేరాను. ఆ జీవితం నన్ను సమూలంగా మార్చింది. ప్రపంచ సాహిత్యాన్ని, సినిమాలని అధ్యయనం చేయించింది. Alex Haley Roots, Max West one hundred years of solitude వంటి రచనలు, Children of Heaven, Life is Beautiful వంటి సినిమాలు కళ అంటే ఏమిటో నాకు తెలియజెప్పాయి. ఆఫ్రో అమెరికన్లు పాప్ సంగీతము, సినిమాలతో సామాజిక మార్పులకి కారణమైనప్పుడు భారత్లోని దళితులు అదే దారిలో ఎందుకు నడవకూడదనుకున్నాను. ఆ లక్ష్యంతోనే కాలేజీలో చదివేటప్పుడే ఐదు నాటకాలు రాసి అరంగేట్రం చేశాను. బీఎఫ్ఏ పూర్తి చేశాక దర్శకుడు వెంకట్ ప్రభు దగ్గర సహాయకుడిగా చేరాను. రెండేళ్లు పనిచేశాక అట్టకత్తి అని ఓ కథ రాసుకున్నాను. మొదట్లో అది ఏ నిర్మాతకి అర్థం కాలేదు. రెండేళ్ల పాటు కాళ్ళరిగేలా తిరిగాక నిర్మాత జ్ఞానవేల్ రాజా ముందుకొచ్చారు. కేవలం రెండు కోట్ల రూపాయలతో అరవై రోజుల్లో షూటింగ్ ముగించి ఆ చిత్రాన్ని విడుదల చేశారు. దానికి మూడు రెట్లు వసూళ్లు రాబట్టింది ఆ సినిమా. అలా తమిళ సినిమా చరిత్రలో తొలిసారి దళితుల జీవితాన్ని అత్యంత వాస్తవికంగా, వినోదాత్మకంగా చూపిన సినిమాగా నిలిచిపోయింది.
నేను సైన్ బోర్డు ఆర్టిస్టుగా చెన్నైలో పనిచేస్తున్నప్పుడు ఓ మురికివాడ గోడపైన ఏ పార్టీ నాయకుడి బొమ్మ గీయాలన్న విషయమై గొడవలు జరిగి కొందరు చనిపోయారు కూడా. దాని ఆధారంగానే మద్రాస్ కథ రాసుకున్నాను. కార్తీ హీరోగా వచ్చారు. స్టార్ హీరో అయినా కథకే ప్రాధాన్యమిచ్చి సినిమా తీయడం కొత్తగా అనిపించి అది పెద్ద హిట్ అయింది. ఆ తర్వాత సూపర్ స్టార్ రజనీకాంత్తో కాలా, కబాలీ వంటి సినిమాలు చేసే అవకాశం వచ్చింది. అందరిలా నేను ఆయన కోసం కమర్షియల్ కథ రాయలేదు. ఎప్పట్లాగే నాదైన ముద్రతోనే తీయాలనుకున్నాను. సూపర్ స్టార్ అంతటి వాణ్ణి అంటరానివాడిగా చూపిస్తావా అని అందరూ భయపెట్టినా రజనీ మాత్రం భుజం తట్టి ప్రోత్సహించారు. అటు కమర్షియల్గాను ఇటు విమర్శల పరంగానూ ఆయన కెరియర్లో ఆనిముత్యాలుగా నిలిచిపోయాయి ఆ చిత్రాలు. ఆ తర్వాత వరుసగా సారపట్ట, నచ్చత్తిరం నగర్గిరదు చిత్రాలు నాకు జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చాయి. ఇప్పుడు Thangalaan తోనూ అదే ఆదరణ అందుకున్నాను. Vikramనే కాదు, నన్ను మరోసారి జాతీయ స్థాయిలో నిలబెట్టింది చిత్రం. నేను అణగారిన వర్గాల గురించే మాట్లాడుతున్నానన్న మాట వాస్తవమే, కానీ నా లక్ష్యం కులరహిత సమాజమే. అందుకే క్యాష్లెస్ కలెక్టివ్ అనే సంస్థని ఏర్పాటు చేసి నిరుపేద సంగీతకారుల్ని, గాయకుల్ని ప్రోత్సహిస్తున్నాను. కోటి కలలతో చెన్నై వచ్చే యువతకి బస, భోజన వసతి కల్పించి మరీ ఉచితంగా సినిమా నైపుణ్యాలపైన శిక్షణ అందిస్తున్నాను.